మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ రాజకీయాల్లో సమీకరణాలు మారుతున్నాయి. ఎన్నికల కౌంటింగ్ వేళ కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. గెలుపుపైన పార్టీలు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభించిన సచివాలయ వ్యవస్థలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్ తన ఎన్నికల ప్రచారంలో సచివాలయ వ్యవస్థ గురించి ప్రధానంగా ప్రచారం చేశారు. తాజాగా ఈ పరిణామం చర్చగా మారింది. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రవేశపెట్టిన రిజిస్ట్రేషన్ విధానం ఆరంభ శూరత్వంగా మిగిలింది. విలువైన భూములు, ఆస్తుల రిజిస్ట్రేషన్ పనులు సులభతరం అవుతాయని భావించిన ప్రజలకు ఆ ఆనందం ఎంతో కాలం మిగలలేదు. ప్రభుత్వం ప్రకటించిన దానికి ఆచరణకు పొంతన కుదరటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా స్థానికంగా గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ దాదాపు నిలిచిపోయింది. దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో క్రయ విక్రయదారులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. దీనికి తోడు గ్రామ వార్డు సచివాలయాల్లో రికార్డుల భద్రతకు ప్రభుత్వం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయకపోవడంతో ప్రజలు తమ ఆస్తుల డాక్యుమెంట్లకు రక్షణ కరువవుతుందనే ఆందోళన కూడా రిజిస్ట్రేషన్ల తగ్గుదలకు కారణమనే వాదన ఉంది. గత ఏడాది సెప్టెంబర్లో ప్రభుత్వం రిజిస్ట్రేషన్ అమలవుతున్న 1.0 వర్షన్ స్థానంలో కార్డు ప్రైమ్ సిస్టమ్ను తెరపైకి తీసుకొచ్చింది. రిజిస్ట్రేషన్లు వేగవంతం చేయడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలందించేందుకు వీలుగా ఉంటుందని పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్లకు జాయింట్ సబ్ రిజిస్ట్రార్ హోదా కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయాల్లో 2.0 వర్షన్కు సంబంధించిన సాంకేతిక అంశాలను పరిష్కరించకపోవడంతో ప్రభుత్వ ఆశయానికి గండిపడినట్టయింది.